నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం స్వామివారిని ప్రజాగరుడ వాహనంపై అధిష్ఠింపజేశారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులపై అపార కరుణావృష్టి కురిపించారు. శ్రీ లక్ష్మీ నరసింహ గోవిందనామం మాడవీధుల్లో మార్మోగింది. ధర్మపురి వాసుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు స్థానిక ఠాణాను సందర్శించి దస్తాలను పరిశీలించారు. పోలీస్ సిబ్బందితో పూజలు అందుకున్నారు. దేశంలో ఏ ప్రాంతంలో లేని అరుదైన సంప్రదాయం ఒక్క ధర్మపురి క్షేత్రంలో కొనసాగుతూ ఉండటం విశేషం. నారసింహుని బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీనివాసుని దక్షిణ దిగ్యాత్ర సందర్భంగా ఈ వేడుక జరిగింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద.
నారసింహుని బ్రహ్మోత్సవాల్లో భాగంగా పోలీస్ సిబ్బంది, పోలీస్ అధికారులు ఆలయానికి వెళ్లి శ్రీనివాసుని పోలీస్ స్టేషన్కి ఆహ్వానించారు. సాయంకాల వేళ మేళ తాళాలు, వేద మంత్రాల నడుమ ఆలయ ప్రాంగణం వద్ద నుంచి పోలీసులు స్వామివార్ల ఉత్సవమూర్తులున్న పల్లకీని భుజాలపై ఉంచుకొని మోస్తూ ఠానాకు తోడ్కొని వచ్చారు. అందంగా అలంకరించిన వేదికపై స్వామివారిని ఆశీర్లను గావించారు. స్వామివారి ముందు రికార్డులను ఉంచారు. వేద పండితులు, అర్చకులు ఘనంగా వేద మంత్రాల నడుమ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితులు పోలీస్ కుటుంబ సభ్యులను ఆశీర్వదించారు.
గోకుల నందన గోవింద, గోవింద నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద గోవింద గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర.
గోవింద
ధర్మపురిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం పల్లకీలో కొలువుదీర్చి వివిధ రకాల పుష్పాలతో నయన మనోహరంగా అలంకరించిన రథం వద్దకు తీసుకొచ్చి అధిష్ఠింపజేశారు. భక్తుల కోలాటాలు, భజనలు, మేళ తాళాల నడుమ స్వామివారికి ఆలయ మాడవీధుల్లో నిర్వహించిన ఊరేగింపు వేడుక నేత్రపర్వమైంది. రథోత్సవాన్ని తిలకించిన భక్తులు పులకితులయ్యారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శివ కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు ఉదయం శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని అర్చకులు వేదమంత్ర ఘోష నడుమ నిర్వహించారు. అనంతరం పరివార దేవతార్చనలు, తీర్థరాజస్వామి పూజ, ఆవాహిత దేవతా హోమం నిర్వహించారు. సుందరంగా అలంకరించిన పల్లకీలో శ్రీ పార్వతీ రాజరాజేశ్వర, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామివార్లను కొలువుదీర్చి ఆలయం లోపల బలిహరణ ఘటాలు నిర్వహించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా.
సూర్యాపేట జిల్లా మేలచెరువులోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున నవకలశ స్నపనం, అంకురారోపణం, ధ్వజాదివాసం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ
గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద పురాణ
అందరూ చేతులు పైకెత్తి
పురుష
పురుష గోవింద
గోవిందా, అందరూ చేతులు
గోవింద,
పుండరికాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల
పైకెత్తండి.
గోకుల నందన గోవింద, గోవింద
నందన గోవింద గోవింద హరి గోవింద.
తిరుమలకు భక్తులు పోటెత్తుతున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో తితిదే అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చౌదరి బుధవారం తనిఖీ చేశారు. అన్నప్రసాదం నాణ్యత, రుచిపై భక్తులతో మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉప కార్యనిర్వహణ అధికారి Rajendra, garden deputy director Srinivasulu, deputy EE Venugopal, వీజీఓలు శ్రీరామ్ కుమార్, శ్రీ సురేంద్ర శాస్త్రి, ఇతర అధికారులు పాల్గొన్నారు. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పూర్వ పీఠాధిపతి శ్రీ సుయతీంద్ర తీర్థుల 12వ సమారాధన ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా శ్రీ సుయతీర్థ తీర్థుల మధ్యారాధన సందర్భంగా స్వామివారి బృందావనానికి పీఠాధిపతులు సుబుధేంద్ర తీర్థులు తులసి అర్చన, కనకాభిషేకం, పాలాభిషేకం, మహాపంచామృతాభిషేకం, మహామంగళ హారతి నిర్వహించారు. అనంతరం స్వామివారి చిత్రపటాన్ని నవరత్న స్వర్ణరథంపై కొలువుదీర్చి ప్రాకారం చుట్టూ ఊరేగించారు. ఈ ఉత్సవాలను తిలకించేందుకు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. శ్రీ రాఘవేంద్ర స్వామి నామాన్ని స్మరిస్తూ పరవశులయ్యారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేర్లతో మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహ వచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్య ధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు.
శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. కలశ ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణధారణ పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కనుల పండుగగా నిర్వహించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ. రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ. లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ. లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓంకార ప్రియ ఉరగ విభూషణ హేంకారాది మహేశ శివ.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట శ్రీకృష్ణనగర్లోని శ్రీ పంచముఖ హనుమాన్ ఆలయ ప్రథమ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అర్చకులు స్వామివారికి విశేష పూజలు చేశారు. మహిళా భక్తులు కుంకుమ పూజలో పాల్గొన్నారు. బాపట్ల జిల్లా కొరిసపాడు మండలం రెడ్డిపాలెంలోని శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి దివ్యక్షేత్రంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో స్వామివారిని అభిషేకించారు. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ తిరుమల మహాపాదయాత్ర బాపట్ల జిల్లా వేటపాలెం చేరుకుంది.
ఈ సందర్భంగా స్వామీజీకి భక్తులు ఘనస్వాగతం పలికారు. అనంతరం శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిపించారు. ఆధ్యాత్మిక ప్రవచనం చేశారు. విజయనగరం జిల్లా బొబ్బిలిలో శ్రీ గంగమ్మ తల్లి గావు సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలు ఎంతో వింతగా ఉంటాయి. ఉత్సవాల సందర్భంగా ఆలయ ప్రాంగణంలో టన్నుల కొద్దీ అరటి గెలలు, చీరలు, కొబ్బరికాయలు, అరిసెలను పందిరికి వేలాడదీస్తారు. ఈ ఆచారం అనేక సంవత్సరాలుగా కొనసాగుతూ ఉండడం విశేషం. వికారాబాద్ జిల్లా పరిగి మండలం నారాయణపూర్లో శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయ 22వ వార్షిక జాతర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా కలశ స్థాపన, దీపారాధన, అభిషేకం నిర్వహించారు. అమ్మవారికి విశేష పూజలు చేశారు. మహిళా భక్తులు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. యాదగిరిగుట్ట ఆలయానికి 18 మంది సభ్యులతో పాలక మండలి ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. శాసనసభలో ఈ మేరకు బిల్లును ఆమోదించారు. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో యాదగిరిగుట్ట పాలక మండలి ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నట్లు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ శాసనసభలో చెప్పారు. యాదగిరిగుట్టను మరింత అభివృద్ధి చేయాలని, భక్తులకు సౌకర్యాలు పెంచేందుకు ఆలయ పాలక మండలి దోహదం చేస్తుందన్నారు. తెలంగాణలో 100 కోట్ల పైబడి ఆదాయం ఉన్న అన్ని దేవస్థానాలకు ఇలా పాలక మండళ్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిపారు. ఐఏఎస్ లేకుంటే కమిషనర్ స్థాయి అధికారిని ఈవోగా నియమిస్తామని, ఏర్పాటు కాబోయే పాలక మండలికి స్వయం ప్రతిపత్తి ఉంటుందని చెప్పారు.
2 ఏళ్ల కాలపరిమితితో యాదగిరిగుట్ట ఆలయ బోర్డు ఏర్పడుతుందని తెలిపారు. యాదగిరిగుట్ట వాసుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని విశ్వసుందరిగా చెక్ రిపబ్లిక్ నుంచి ఎంపికైన క్రిస్టినా పిస్కోవా దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం కోసం సంప్రదాయ దుస్తులతో కొండమైకి చేరుకున్న మిస్ యూనివర్స్కు యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఆలయ కార్యనిర్వహణ అధికారి భాస్కర్రావు స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం క్రిస్టినా పిస్కోవాకు అర్చకులు తీర్థప్రసాదాలను అందజేశారు. తదుపరి క్రిస్టినా పిస్కోవా ఆలయ మాడవీధుల్లో కలియదిరిగారు. కృష్ణశిలలతో నిర్మించిన ఆలయాన్ని చూస్తూ తన్మయులయ్యారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.